నేను చెబితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే, నేను చెబితే పవన్ కళ్యాణ్ ఆవేశంగా చెప్పినట్టే. ఇన్ని రోజులు 10 ఏళ్ళు 15 ఏళ్ళు మీరు అనుభవించినారు, ఇంకా చాలు, మా కార్యకర్తలకు వదిలిపెట్టి పోండి. 10 సార్లు చెప్పను నేను, ఒకేసారి చెప్తాను. నేను చెబితే స్టేజ్ మీద ఎంతమంది ఉన్నారో అంతమంది చెప్పినట్టే. నేను చెబితే మీనాక్షి నాయుడుతో సహా జిల్లాలో అందరూ చెప్పినట్టే. నేను చెబితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే. నేను చెబితే పవన్ కళ్యాణ్ ఆవేశంగా చెప్పినట్టే. మనల్ని ఆపగలిగే శక్తి ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు. ఈ 5 ఏళ్ళు కాదు, రాబోయే 25 ఏళ్ళు ఉండదు అని మీ అందరికీ చెప్తా ఉన్నా.
నీకెంత ధైర్యం ఉంటేనల్లా చంద్రబాబు నాయుడు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఏందనుకుంటున్నావు నువ్వు? ముఖ్యమంత్రిని పట్టుకొని నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే, నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే ఏందనుకుంటున్నావు నువ్వు? నీ ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళు ఊరికే ఉంటారేమో. మేమే బాధపడతా ఉన్నాం, పార్టీ వాళ్ళైనా కూడా మేము బాధపడతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడచ్చా లేదని చెప్పేసి కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకు కానీ కూటమి వాళ్ళు ఊరికే ఉన్నారని కూడా నేను అడుగుతా ఉన్నాను. అంటే అంత పెద్ద 14 ఏళ్ళు పరిపాలించిన ఆయన మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు పరిపాలించిన ఆయన పట్టుకొని నేను చెప్తే కూటమి చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పినట్లే అంటే నువ్వు తింటే చంద్రబాబు నాయుడు తిన్నట్లేనా? నువ్వు పండుకుంటే ఆయన పండుకున్నట్లేనా? పవన్ కళ్యాణ్ అంతేనా? నువ్వు చెప్పిందే నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్తే చెప్పినట్లేనా నువ్వు? అంటే తింటే తిన్నట్ల, పండుకుంటే పండుకున్నట్ల? నువ్వు హుకుం చేరి చేసి అందరినీ దోచుకుంటుంటే కూడా ఇవన్నీ వాళ్ళకి సంబంధమా? ఏం మాట్లాడతావు నువ్వు అసలుకి? దోపిడీ చేసినాక అందరిని పెట్టినావు, రిజిస్టర్ ఆఫీస్ ఒకరిని పెట్టినావు, రెవెన్యూ ఆఫీస్ ఒకరిని పెట్టినావు, ఊరులో ప్రచారం చేస్తున్నావు. ఒక పక్క భీముడి పేదోడికి వేసింటే భీముడి దోపిడీ చేసి అమ్ముతా ఉన్నావు, ఒక పక్క గర్స అమ్ముతా ఉన్నావు. అవి చాలుగా అందరు కప్పం కట్టాలంటావా నువ్వు? బైపాస్ రోడ్ కాంట్రాక్ట్లు ఎందుకు బైపాస్ రోడ్ నిలబెట్టినావు నువ్వు? అన్ని రోజులు ఎప్పుడో పూర్తిగా దగ్గర పడతా ఉన్నది. అన్ని రోజులు నెల 2 నెలలు నిలబెట్టి నీ కప్పం కట్టినాక నువ్వు మొదలు పెట్టిస్తావా? కాంప్లెక్స్ ఎందుకు పెండింగ్ పెట్టినావు? ఏ విషయంలో బిల్లులు కాకుండా చేసి పెండింగ్ పెడతావు నీకు ఇకపోతే? ఏమిది నీ దౌర్జన్యం? ఏమిటి ఆదోన్లో? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఆదోన్లో దౌర్జన్యం చేస్తావా? ఇంత దౌర్జన్యమే ఇది. మమ్మల్ని దౌర్జన్య పనులు అంటావా?